మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వర్ధంతిని పురస్కరించుకొని కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నటువంటి జగిత్యాల పట్టణ కాంగ్రెస్ అట్లాగే యువజన కాంగ్రెస్ మిత్రులు, సోదరులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తున్నాను. అంటే వాస్తవంగా ఈ భారతదేశ ఐక్యత సమగ్రత కొరకు ప్రాణాలు అర్పించినటువంటి త్యాగమూర్తుల్లో ఇందిరాగాంధీ గారి తర్వాత రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదు. నాకు తెలిసి దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేయడం జరిగింది. కానీ దేశ స్వాతంత్రానంతరం దేశ సమగ్రత లక్ష్యంగా ఇవాళ ఏ విధంగానైతే స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఖలిస్తాన్ ఉగ్రవాదాన్ని మట్టు పెట్టడానికి కొరకు మరి ఆమె ప్రాణానికి ముప్పు వాటిల్లబోతుందని ఊహించి కూడా కఠినమైన నిర్ణయం తీసుకొని ఖలిస్తాన్ ఉగ్రవాదాన్ని అణిచివేయడం జరిగిందో, మరి చివరికి ఆమె ఆ ఉగ్రవాద చేతిలో బలి కావటం, తదుపరి బాధ్యత చేపట్టిన రాజీవ్ గాంధీ గారు కూడా వాస్తవంగా ఆ తల్లి ఆదర్శాలకు అనుగుణంగా ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలింప చేయబడే విధంగా, ఇలా యావత్ ప్రపంచంలో శాంతిని వెలువరింప చేయబడే విధంగా శ్రీలంకలో ఎల్టీటీ ఉగ్రవాదాన్ని నిలువరింప చేయడానికి కొరకు మన భారతదేశం మరి శ్రీలంకకు సహాయార్థం సైన్యాన్ని పంపడం, ఎల్టీటీ ఉగ్రవాదులు ఏదైతుందో ఇలా రాజీవ్ గాంధీ గారిపై కక్ష పూని అప్పుడు ఆనాడు తొంభై ఒకటి తొంభై ఒకటి తొంభై రెండు ఎన్నికల సమయంలో శ్రీ పెరంబదూర్ ఆ ప్రాంతంలో ఏదైతుందో మానవ బాంబుగా వారిని బలి తీసుకోవటం మనకు తెలిసినటువంటి ఒక చరిత్ర మనకు అందరికీ తెలిసింది. అంటే వాస్తవంగా ఇవాళ భారతదేశం ఆనాడు ఇరవై ఒక్క దశాబ్దంలో తీసుకుపోయే విధంగా ఈ దేశంలో యువతకు ప్రాధాన్యత కల్పించ చేయబడాలనే లక్ష్యంతో ఏదైతుందో అంతవరకు ఉన్నటువంటి ఒక ఇరవై ఒక్క సంవత్సరాల ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకి కుదింప చేయబడే విధంగా ఈ దేశ భవిష్యత్తు నిర్మాణంలో యువకుల యొక్క పాత్రను పెంపొందింపు చేయబడాలనే లక్ష్యంతో ఏదైతుందో ఇలా పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కును కుదింపు చేయబడటంతో పాటుగా ఇవాళ సాఫ్ట్వేర్ రంగానికి ఇవాళ ఆరంభం ఆనాడు రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదని, అంటే వాళ్ళ దూరదృష్టిని మనం అభినందించక తప్పదని చెప్పండి. ఇక్కడ దేశంలోని కోట్లాది యువతకు ఏదైతుందో ఉపాధి చూపెడుతున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ రంగానికి ఇవాళ దానికి ఆరంభం సూత్రధారి రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. ఈ దేశ భవిష్యత్తు గ్రామీణ ప్రాంతంతో మాత్రమే ముడిపడి ఉంది.
స్థానిక సంస్థలు బలోపేతం చేసుకోబడినప్పుడు మాత్రమే మన గ్రామీణ ప్రాంతం బలోపేతమయ్యే అవకాశం ఉంటుందన్నటువంటి భావనతోని డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణను ప్రతిపాదించటం, ఇలా రాజ్యాంగ సవరణకు అనుగుణంగా ఏదైతుందో కేవలం ఎన్నికల నిర్వహణకే పరిమితం కాదు, ప్రత్యక్షంగా ఢిల్లీ నుండి గ్రామానికి నిధులు సమకూర్చబడే విధంగా మరి రాజ్యాంగంలో మార్పులు చేసి ఇలా గ్రామీణ ప్రాంతం బలోపేతానికి బాట వేసింది రాజీవ్ గాంధీ గారు చెప్పని చెప్పక తప్పదంటుంది. మరి అటువంటి మహానుభావుడు మరి వాస్తవంగా ఈ దేశంలో లౌకికవాదం అంటే కేవలం ఒక మతానికి పరిమితం కాకుండా మరి దేశంలో ఉన్నటువంటి ఒక అన్ని కుల మతాలను సమానంగా గౌరవింప చేయబడే విధంగా, అది హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి అన్ని మతాలను మత స్వేచ్ఛ ప్రాతిపదికగా చెప్పంటున్నాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏ ఒక మతానికి పరిమితమైనటువంటి రాజకీయ పార్టీ కాకుండా ఈ విధంగా ముస్లిం ఇస్లాం మతంలో మరి ఇవాళ ఇతరులు చొరబడే అవకాశం లేకుండా మరి ఆనాడు రాజ్యాంగ సవరణ చేయడానికి కొరకు కూడా సిద్ధపడడం జరిగిందో, వీళ్ళ హిందూ మనోభావాలను గౌరవింపు చేయబడాలి. ఇలా యావత్ హైందవ సమాజానికి ఆరాధ్య దైవమైనటువంటి యొక్క ఆ శ్రీరామచంద్ర ప్రభువు మనకు ఆదర్శమూర్తిగా నిలిచే విధంగా ఏదైతుందో ఆనాటి ఫైజాబాద్ కోర్టు తీర్పు అనుగుణంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇలా రామ మందిరం, అయోధ్య రామ మందిరం గేట్లు ఓపెన్ చేసి ఒక విధంగా తాళాలు పగలగొట్టి గేట్లు ఓపెన్ చేసి రామ్ లల్లా ఏదైతే మనం గొప్పగా భావిస్తున్నామో ఆ దేవుణ్ణి మనం దర్శించుకునేటువంటి యొక్క అవకాశం కల్పింప చేయబడింది మరి రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పడం తప్పదని చెప్పండి. వ్యవసాయ కూలీలు, మహిళలు, ఆడబిడ్డల సంక్షేమం ప్రధానంగా భావిస్తాము, యువత కూడా ప్రధానమైనటువంటి ఒక భావనతోని బాటలు తీసినటువంటి ఒక గొప్ప దార్శనికుడు రాజీవ్ గాంధీ గారు చెప్పి మన వారు లేకపోవడం నిజంగా నా భారతదేశ చరిత్రనే కాదు, యావత్ ప్రపంచంలో వాళ్ళు ఏదైతుందో ఒక గొప్ప నాయకుని కోల్పోయి మనకు దశ దిశ మరి కోల్పోయినామని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఇదే ప్రతి కాంగ్రెస్ వాది, ప్రతి భారత పౌరుడు ఇవాళ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా ఇవాళ ఒక శాంతి దూతగా చెప్తారు, శాంతి దూతగా ఇలా ప్రపంచ శాంతిని కాంక్షించేటువంటి ఒక నాయకుడిగా చెప్పండి. వారి ఆలోచన విధానం కేవలం ఒక దేశానికి పరిమితం కాకుండా ప్రపంచ శాంతిని కాంక్షించేటువంటి ఒక నాయకుడుగా, ఒక శాంతి దూతగా గుర్తు పొందినటువంటి ఒక నాయకుడు రాజీవ్ గాంధీ గారు చెప్పారు. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి రాజకీయ ఆలోచన విధానాలు మనకు తెలియదు కాదు. ఎంతవరకు స్వార్థ చింతనతోని సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టడమే కానీ, మరి సమాజాన్ని ఏదైతుందో ఉగ్రవాదం అనే నెపంతో ఏదైతున్నదో రెచ్చగొట్టడం కానీ జరుగుతున్నటువంటి పరిణామాలలో ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం మనకు ఆదర్శనీయంగా ఉంటుందని చెప్పని భావిస్తూ మరందరం కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ బలోపేతం rajeev gandhi యొక్క ఆలోచన ఆశయాలకు అనుగుణంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసడానికి ముందుకు పోవాలని చెప్పని నేను అందరికీ సవినయంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.